ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా తన సొంత గ్రామమైన కొరివిపల్లి గ్రామంలో దుర్గామాతను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కేక్ కటింగ్ చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, నా 60వ జన్మదిన సందర్భంగా నా మెదక్ జిల్లా ప్రజల మధ్యలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ పుట్టినరోజు సందర్భంగా ఎంతో మందికి మైనంపల్లి సోషల్ సర్వీస్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, అన్నా అంటే నేనున్నా అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఆయనను ఘనంగా శాలువా పూలమాలతో సన్మానం చేయడం జరిగింది.
చందంగా వారు ఇదే గ్రామంలో జన్మించి అంగరంగ వైభవంగా 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని శోభాయమాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. దయచేసి వేదికను గమనించి కార్యకర్తలు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్లీజ్ సహకరించాలి అందరూ కూడా. మైనంపల్లి సోషల్ సర్వీసెస్ ద్వారా ఎంతో మంది పేదలకు నేనున్నాను అంటూ ఆపన్న హస్తం అందించిన నాయకుడు. వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టబోయ్, పరుల కోసం పాటుపడని నరుడి బ్రతుకు దేనికోయ్ అంటూ సేవయే పరమావధిగా జీవిస్తూ ఎంతో మంది పేద విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దినటువంటి ఆ విధాత పంపిన నేత.
దయచేసి స్టేజ్ ఊగుతుంది, ఒక్కొక్కరు దిగాల, చెప్తే అర్థమైతలేదా అన్న? ఒక్కొక్కరు దిగాలి ఫోటో. ఏ బాబు, ఏ పరశురామ్, సందీప్, వాళ్ళు దిగని, ఏయ్! ఒక్కొక్కరు దిగని దిగురి. అరే ఇంకా జరుగురు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోప
మహ్యం నమంతాం ప్రతిదస్రదస్రాత్వయాధ్యక్షేణ పృతనాజయేమ.
స్వయాధ్యక్షేణ పృతనాజేమ మమ దేవా విహవే సంతు ఇంద్రావంతో మరుతో.
సంతు సర్వ ఇంద్రావంతో మరుతో.
శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః, శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః, రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ శతమ.
భరోసా ఇచ్చే మైనంపల్లి రోహిత్ గారికి స్వాగతం. తమస్సును తరిమి కొట్టాలని, ఉషస్సును ఉరికి పట్టాలని తూర్పు కొండపై నుండి మార్పు కోసం పయనించి వచ్చే సూర్యునిలా నిరంతరం హృదయాంతరం నిండా నిర్మల భావన నింపుకొని సభా వేదిక మీదికి విచ్చేస్తూ ఉన్నారు మన ప్రియతమ నాయకులు మైనంపల్లి హనుమంతారావు గారు. మైనంపల్లి హనుమంతారావు గారికి వేదిక మీదికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా వేదిక మీదకి రావద్దండి ప్లీజ్. ఆర్ద్రమైన మనస్సుతో, అలరించే వాక్కుతో, అహరహరం ప్రజల కోసం నేనున్నాను అంటూ ఆపన్న హస్తాన్ని అందించే మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మైనంపల్లి హనుమంతారావు గారు వేదిక మీదకి విచ్చేయడం జరిగింది.
हेलो दोस्तों, स्वागत है एक बार फिर से आप सभी का हमारे इस नए वीडियो में।
వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
दोस्तों आज के इस वीडियो में आपको ऑप्शन ट्रेडिंग के अंदर कॉल।
సతతం ప్రజా సంక్షేమం కోసం పరిశ్రమించే దయార్థ హృదయులు, దయచేసి ముందుకు ఎవరు రావద్దండి ప్లీజ్. కార్యకర్తలు ఎవరు కూడా ముందరికి రావద్దు. రాజిరెడ్డి గారు ముందుకు రావాలి. రాజిరెడ్డి గారు దయచేసి బ్రాహ్మణోత్తములకు అవకాశం ఇవ్వాలి.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.